Hi, hello, welcome back to my channel RupaNaidu Lifestyles. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేం బాగున్నాం. అలాగే మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మీరందరూ చూడండి ఫ్రెండ్స్. మనకి ఇక్కడ పసుపు పెడుతూ ఉన్నారు కదా, సో అదైతే అయిపోయిందనమాట. ఇంకా అందరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని అందరూ కలిసి ఒక 5 మంది ముత్తైదువులు హారతి అనేది ఇవ్వాలన్నమాట. హారతి ఇచ్చేటప్పుడు సాంగ్ అవన్నీ నేను న్యాచురల్గా ఎలా ఉండేది అలానే అప్లోడ్ చేస్తాను అని చెప్పాను కదా. సో చూడండి, ఇప్పుడైతే మనకి యాజ్ it is మా అత్తమ్మ పాడిన సాంగ్, అలాగే మేనమామ లేపాలన్నమాట. చెప్పినాను కదా కూర్చున్న వాళ్ళని లేపాలి, ఆ కామెడీ సీన్ అవన్నీ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మేము మంగళ స్నానం కూడా వీడియో అప్లోడ్ చేస్తాను, దీంట్లోనే కంటిన్యూ అవుతుంది. ముందైతే చూసేయండి, సాంగ్ వినండి, అలాగే మేనమామతో ఫన్నీగా చూడండి.
మంగళమే దేవునికి మనుజావతారునికి మనుజావతారునికి శ్రీ మల్లికార్జునునికి శ్రీ మల్లికార్జునునికి శ్రీ భ్రమరాంబ దేవికి మంగళమే దేవునికి మనుజావతారునికి మనుజావతారునికి శ్రీరామచంద్రునికి శ్రీరామచంద్రునికి శ్రీ సీతమ్మ తల్లికి మంగళమే దేవునికి మనుజావతారునికి మనుజావతారునికి.
నిలువు పెట్టు.
పంచాలు చెప్పి 5 మంది పట్టుకొని లేపారు పిల్లలు.
లే, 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 అత్తమ్మ.
గట్టి కూర్చో, లేయాకు.
కొంచెం ఆగండి, కొంచెం ఆగండి, 5 మినిట్స్. ఏ కొంచెం అత్తమ్మ ఒక్కసారి లేవా కిందికి.
తర్వాత ఇచ్చిన తర్వాత వాళ్ళు స్నానం చేసిన తర్వాత.
ఓకే, కొంచెం ఆగండి.
నవ్వాకు, నవ్వుతే లేస్తావు. లేయాకు. పేరు చెప్పించుకో తొందరగా. బావేంది బావా, పేరు చెప్పు.
గట్టిగా పలకాలి, అది కూడా గట్టిగా వినిపిలే.
అశోక్ బావా.
ఇంకా
నువ్వు చెప్పును.
నువ్వు ఆగే.
ఏందో నాకు వినిపిలే, వినిపిలే మాకి.
సాయి. ఇంకా
సాయా?
పేరు
ఏందొద్దా సాయి?
పూర్తి పేరు చెప్పు.
ఏంది?
ఇంకొకసారి లాస్ట్ అందరు సైలెంట్ ఉండండి.
లాస్ట్ ఫైనల్. సాయి పుష్పావతి.
వెరీ గుడ్. ఇంకా మరి ముందుకు రండి.
వెలిగించు.
అది మనం స్నానం చేద్దామా?
దేవుని దగ్గరకు పోతారా? ఫస్ట్ ఆడ వదిలిపెట్టరా?
ఏ, నీకు తెలిసే నీకు తెలియదు.
ఓ దేవుని దగ్గరకు
ఫస్ట్ నువ్వు వెళ్ళాలి.
ఏమో మొక్కుతారేమో దేవుడు.
మరి టవల్
అదే అందుకే దేవునికి మొక్కి
మొక్కండి ఇంకా స్నానం చేసినాక మళ్ళీ లోపలికి.
నేను నీళ్ళు వేస్తా ఉండు. దీన్ని వేడి నీళ్ళు పట్టుకొస్తాను.
ఏ టవల్ ఒకటి తెచ్చుకోకరాను.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా మనకైతే కార్యక్రమం కంప్లీట్ అయిపోయిందనమాట. ఇప్పుడు వచ్చేసి మంగళ స్నానం. సో మంగళ స్నానం మేము ఎలా చేయించాము ఏంటి అనేది ఇప్పుడైతే చూసేయండి. ముందుగా అయితే పాపని ఒక చైర్ మీద కూర్చోబెట్టి అలాగే పసుపు నీళ్ళు అనేవి బిందెలో పెట్టామన్నమాట. ఇలాగా పెట్టిన తర్వాత మీకు చూపించాను కదా ఆల్రెడీ. సో ఇప్పుడు చూపిస్తాను. మేము ఫస్ట్ అయితే ఏమేమి చేసాము అంటే విడిపూలు, మొత్తం పువ్వులు ఉంటాయి కదా, అవన్నీ ఇలా రెక్కలుగా విడదీసుకున్నాం అనమాట. ఎందుకంటే మనకి మంగళ స్నానం అప్పుడు ఇవి చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. సో అందుకే మొత్తానికైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి పువ్వుల దండలు, అలాగే బిందెలకు మొత్తం పసుపు రాసి ఇలా ఫ్లవర్స్తో డెకరేట్ చేసుకున్నాము. చూడండి, ఇలా పసుపు రాసి మొత్తానికైతే డెకరేట్ చేసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పాపని కూర్చోబెట్టి ఇంకొక బకెట్లో వాటర్ అనమాట. అసలు తెల్లవారుజామున కదా, ఫుల్ మంచు చలి ఉందన్నమాట. సో మేమైతే ఇక్కడ నార్మల్ వాటర్ కాదు, కొంచెం హీట్ వాటరే అనమాట. ఎందుకంటే మరీ కూల్ వాటర్ అయితే తనకు కూడా ఇబ్బంది అవుతుంది కదా. సో కొంచెంగా, అంటే మరీ వేడిగా కాకుండా మరీ చల్లగా కాకుండా గోరువెచ్చని నీళ్ళు అనుకోవచ్చు. సో ఇప్పుడైతే మేము మంగళ స్నానం చేయిస్తామన్నమాట. మీరైతే చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా సేమ్ మన పెళ్ళిలో ఎలాగైతే జల్లెడ పెట్టి చేపిస్తామో అలాగే చేయిస్తున్నాము. ఫస్ట్ అయితే ఇంకా మా మేనమామ పోసి తను వెళ్ళిపోతే ఇంకా ప్రతి ఒక్కరం అనమాట లైన్గా ఒకరు వెనుక ఒకరు ఇలా అయితే చేస్తాము. నేను స్ట్రైట్గా వీడియో తీయడానికి ఇక్కడైతే మనకి బాల్కనీలో కదా, సో స్పేస్ అనేది లేదనమాట. పొడవు ఉంది కానీ ఇట్లా అడ్డంగా లేదు. సో నేను అందుకే సైడ్ నుండి క్యాప్చర్ చేశాను వీడియో వచ్చేసి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ మీరు గమనించినట్టయితే కొంచెం చూడండి ఆ కిటికీలో మంచు అసలు ఇంకా క్లారిటీగా మనకి చెట్లు కూడా కనిపిస్తలేవు అనమాట. సో ఫుల్ మంచు ఉంది. చూస్తున్నారు కదా, పాపకైతే ఇలా మంగళ స్నానం అనేది చేయిస్తూ ఉన్నాము. 3 సార్లు లేదా 5 సార్లు. ఇది కూడా వాటర్ మనం పోస్తూ ఉంటాం కదా పైన, సో 3 సార్లు లేదా 5 సార్లు పోయాలన్నమాట ప్రతి ఒక్కరు.
సో చూస్తున్నారు కదా, సో అందరం వచ్చేసి ఇలా మంగళ స్నానం అయితే చేస్తూ ఉన్నామన్నమాట. ఫంక్షన్ వచ్చేసి చాలా బాగా జరిగింది, అందరూ వచ్చారు. అలాగే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను తప్పకుండా. అందరూ ఫంక్షన్ హాల్లో మేము ఎలా ఫంక్షన్ చేసాము అనేది తప్పకుండా మీరైతే నెక్స్ట్ వీడియోలో మొత్తం పూర్తిగా చూస్తారనమాట. సో ముందుగా అయితే ఇక్కడ మంగళ స్నానం ఒకరు వెనక ఒకరు అలా చేస్తూ ఉన్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి అన్న వదిన చూడండి వాటర్ పోస్తూ ఉన్నాడు అనమాట. నెక్స్ట్ నానమ్మ పట్టుకుంది అక్కడ మనకి, చూస్తున్నారు కదా. చూడండి అసలు వెనకాల క్లైమేట్ చూడండి, మా అక్క వెనకాల మంచు ఫుల్ అనమాట. అసలు ఎర్లీ మార్నింగే కదా, ఇంకా తగ్గలేదు. సో మొత్తానికైతే ఇక్కడ చాలా బాగా జరిగిందనమాట. నెక్స్ట్ కెమెరాలో కూడా చూడండి, ఫ్లవర్స్ అనేవి మనకి చాలా బాగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మా అల్లుడు పోస్తూ ఉన్నాడు వాళ్ళ అక్కకి. సో చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి అత్తమ్మ అనమాట. నేను సాంగ్స్ అన్నీ హారతి ఇచ్చేటప్పుడు అలాగే నలుగు పెట్టేటప్పుడు సాంగ్స్ మీరు విన్నారు కదా. సో ఈ అత్తమ్మనే ఆ సాంగ్స్ అన్నీ పాడిందనమాట. చాలా బాగా పాడుతుంది, తన గొంతు కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా విన్నారు కదా, ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇంకా అందరు అయిపోయారనమాట. లాస్ట్కి మేము ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట వాటర్ తీసుకొని. ఇంక ఇప్పుడు అందరినీ వీడియో తీస్తూ ఉన్నాము. నెక్స్ట్ మేము వచ్చేసి ఇంకా అన్ని వాటర్ మేమే పోయాలి అన్నట్టు మొత్తం పోసేస్తూ ఉన్నాము. చూడండి చాలా బాగా జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి మా లక్కీ నేను కూడా పోస్తా అత్త అనేసి వచ్చిందనమాట. తను కూడా వాటర్ పోస్తూ ఉన్నాడు వాళ్ళ చెల్లికి. నెక్స్ట్ వచ్చేసి ఇదొక లాస్ట్ అనమాట. లాస్ట్లో నేను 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 అని గొడవ పడుతూ ఉన్నాము. లాస్ట్కి చూడండి ఇలా పోసేసాము. చూసారు కదా వాటర్ అన్నీ ఎంత బాగున్నాయి కదా. నెక్స్ట్ వచ్చేసి తను స్నానం చేసి వచ్చిందనమాట. స్నానం చేసి వచ్చి దేవుడికి మొక్కుకుంది.
అలాగే ఇంక ఇప్పుడు అక్క వచ్చేసి సాంబ్రాణి వేస్తుందన్నమాట హెయిర్కి. అలా వేస్తే చాలా మంచిది కదా, సో అందుకే తన హెయిర్కి సాంబ్రాణి పొగ అనేది వేస్తూ ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మేము రెడీ అయ్యి ఫంక్షన్ హాల్కి వెళ్తామన్నమాట. నెక్స్ట్ వీడియోలో పూర్తిగా అన్ని వంటలు అన్నీ అప్లోడ్ చేస్తాను. అలాగే ఎలా జరిగింది డాన్సెస్ అన్నీ అప్లోడ్ చేస్తాను, తప్పకుండా అందరు చూడండి. ఇక్కడ వచ్చేసి ఇది సాంబ్రాణి అనమాట. ఇది వచ్చేసి మనకి ఇంట్లో వేసుకోవడానికి అనమాట. అంత మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ రావాలంటే మనం సాంబ్రాణి తప్పకుండా వేసుకుంటాం కదా, సో అందుకే అక్క అనేది అలా పెట్టింది. నెక్స్ట్ వచ్చేసి ఫంక్షన్ హాల్కి వచ్చేసాము. ఎలా జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఎలా అయితే పూర్తిగా చూసారో అలాగే నేను నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, అది కూడా అంతే హ్యాపీగా చూడండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా like, share and subscribe to RupaNaidu life style friends. అలాగే పాత వాళ్ళందరూ keep supporting me, thank you for supporting me. మీరు ఇలా సపోర్ట్ చేయడం వల్లనే నేనైతే ఇంత దాకా వచ్చాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. Okay friends, bye bye.